మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సభలో ఎంపీ నాగరాజు మాట్లాడుతూ బీసీలకు తెలుగుదేశం పార్టీలోని అభివృద్ధి చెందుతుందన్నారు. బీసీ వసతి గృహాలను గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే కూటమి ప్రభుత్వం వాటిని అభివృద్ధి చేస్తుందన్నారు. బీసీలకు రాజకీయ పదవులు కల్పించేందుకే తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు స్థాపించారని ఎంపీ తెలిపారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు పదకొండు కోట్ల డెబ్బై ఏడు లక్షల యాభై వేల చెక్కులు ముఖ్య అతిథులు అందించారు.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనకు బీసీలమంతా దేశవ్యాప్తంగా ఢిల్లీ వేదికగా నేను సంవత్సరం అయింది ఇప్పటికి దాదాపు పార్లమెంట్కి వెళ్ళి ఎన్నో ఎంతోమంది బీసీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి ఇరు చాలా రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పలు వేదికల మీద కులగణన జరగాలని చెప్పేసి అక్కడ పలు సందర్భాల్లో జరుగుతూ ఉంది. కాబట్టి పార్లమెంట్ నుంచి కూడా కులగణన స్పష్టంగా జరగాలని చెప్పేసి అది మెమోరాండం పెట్టారు. అది ఆల్రెడీ దేశవ్యాప్తంగా చాలా నిజాయితీగా పారదర్శకంగా జరిగినప్పుడే ఆ కులగణన మనకు అన్ని రంగాల్లో మనం ముందరికి పోదామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేకాక నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం ఉండగానే మనకు బీసీలకు సపరేట్గా ఒక మంత్రిత్వ శాఖ రావాలని చెప్పేసి కూడా ఒక డిమాండ్ ఉంది అక్కడ. కాబట్టి దాన్ని కూడా సాధించుకోవాలని చెప్పేసి మనం చెప్తున్నాము. అంతేకాక ఇక మన రాష్ట్రం విషయానికి వస్తే మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ పుట్టిందే మన బడుగు బలహీన వర్గాల కోసం. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ రామారావు గారు పెడితే ఆనాడు ఆ ఆశయాలను తూచా తప్పకుండా పాటిస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కర్నూలు పార్లమెంటుకు ఒక బీసీ బిడ్డ అయినటువంటి నన్ను సెలెక్ట్ చేసి ఈరోజు మీ ముందు నిలబడ్డా అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ గొప్పతనం అని చెప్పేసి మరొక్కసారి ఈ వేదిక నుండి మీకు తెలియజేస్తున్నాను. అంతేకాక ఇక మన కర్నూలు జిల్లా విషయానికి వస్తే బీసీల కోసం, ఎందుకంటే కలెక్టర్ గారు కూడా ఇప్పుడే ఇప్పుడే చెప్పారు, బీసీ హాస్టల్స్ త్వరలోనే అవి, ఎందుకంటే గత ప్రభుత్వంలో క్లోజ్ చేశారు ఇక్కడ.
ప్రసన్నవదనం.
అయితే మహిళల్ని అందరినీ పిలిపించి వాళ్ళగా వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఏంటంటే మేము వెంటనే పనులు సాధిస్తామమ్మా, వెంటనే చెప్తామని మమ్మల్ని కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా పిలిచారు, మాట్లాడినాము. ఈ రోజు వరకు ఆ పని జరగలేదంటే బాగుండదు. కాబట్టి ఇలాంటివి కొన్ని అంటే అధిక అంబేద్కర్ గారికి కూడా గురువుగా ఉన్న జ్యోతిరావు పూలేని మనం గౌరవించాలా ఈ రోజు. కాబట్టి.
జ్యోతిరావు పూలే గారి జయంతి జరుపుకోవడానికి మనము ఎందుకు ముందుకు వస్తున్నామంటే, ఆయన రోజుల్లో మూడు వందల మీటింగ్లు చేశారు. ఆ రోజుల్లో ఒక ట్రాన్స్పోర్ట్ లేదు, ఒక సైకిల్ లేదు, ఎద్దుల బండిలో తిరగడము లేకపోతే కాలినడకన పోయి ఈ యొక్క సమాజం యొక్క వీక్ పాయింట్స్ ఏమున్నాయో, మహిళలకు చదువు లేదు, మహిళలకు చదువు ఉండాలి అని ఆయన భార్యను చదివించి ఆయన భార్య ద్వారా మహిళలకు చదువు నేర్పించాలి అని ప్రయత్నించి దాంట్లో ఆయన సఫలీకృతులయ్యారు. ఈరోజు పరిస్థితి ఏంటి అంటే, మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు జ్యోతిరావు పూలే అంటే ఏమో తెలియట్లేదు. గవర్నమెంట్ అయితే ఏ గవర్నమెంట్ అయినా కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోండి, TDP ప్రభుత్వం అనుకోండి, లేకపోతే వైఎస్ఆర్ ప్రభుత్వం అనుకోండి, వాళ్ళు ఏదో గవర్నమెంట్ ఫంక్షన్స్గా ఆర్గనైజ్ చేస్తున్నారు.